హాయ్ హలో నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఇది లాస్ట్ ట్యూ ట్యూస్డేదండి వ్లాగ్. ఉగాది తర్వాత టూ డేస్ తర్వాత పార్ణం కదండి, అదే నాన్ వెజ్ రోజు కదా అంటారు కదండి, నాన్ వెజ్ ఫెస్టివల్ అంటారు. ఇంకా అర్లీ మార్నింగే యాజ్ యూజువల్గా రోజు చేసుకునేలాగే పూజ అయితే చేసుకొని దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. రోజు మార్నింగ్ లాగే చేసుకున్నాను, పూలు మార్చేసి. ఇంకా ఇక్కడైతే నాన్ వెజ్ అని చికెన్ అయితే తెప్పించానండి, పిల్లలకి చేసి పెడదామని చెప్పేసి. హాఫ్ కేజీ అట్లయితే తెచ్చానండి. ఇంక ఎక్కువైతే వాళ్ళు తినరని చెప్పేసి కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. మామూలు బేసిక్ కర్రీనే కదండి, అందరికీ తెలిసిందే. ఇదండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగానే తెప్పించానండి, ఎందుకంటే ఊరు వెళ్తున్నాను నేను, ఇంకా ఉండనని చెప్పేసి పిల్లలకి మట్టుకే తెప్పించాను. నేను రైస్ అయితే వండేసాను, తిన్నారు పిల్లలు అయితే తిన్నారు కనుక అది అయిపోయింది. ఇక్కడ మా తమ్ముడు భార్యగా ఒడిబియ్యం కోసం చీర తీసుకుంటానంటే రోడ్లోకి వచ్చామండి, సెంటర్లోకి. మాకు సిండికేట్ నగర్లో చాలా ఉన్నాయి కదా షాపులు, వీవర్స్ కాలనీ అంటారు సిండికేట్ నగర్ అంటేనే. ఇక్కడికి వెళ్తున్నాము. లోకేష్ హ్యాండ్లూమ్స్ అని మాకు బాగా తెలిసిన వాళ్ళేనండి ఇక్కడ, రెడ్డిస్ ఆదిరెడ్డి అన్న ఆయన ఆయన పేరు. చాలా బాగుంటాయండి శారీస్ అయితే, పట్టు శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ శారీ అయితే తీసుకోవడానికి వచ్చామండి. వంటంతా పూర్తి చేసుకొని త్వర త్వరగా వచ్చేసానండి ఇక్కడ చీర చూడాలని చెప్పేసి. అందులో ఊరికి కూడా వెళ్ళాలని చెప్పాను కదా. మేము రాగానే లైట్ వేసి షాప్ ఓపెన్ చేశారండి. ఇదండి ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్సే, కాకపోతే ఫ్యాన్సీ అండి, పట్టు కాదు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఎవరైనా చూడాలనుకున్నా కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఒడిబియ్యం అండి మా సైడ్ అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పుట్టింటి వాళ్ళైతే వేస్తారండి, వాళ్ళ వారి స్తోమతను బట్టి. మా సైడ్ అయితే ఎక్కువగా త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే వేసుకుంటారండి. ఇదిగోండి మా తమ్ముడు భార్య, తనే ఒడిబియ్యం కోసం చీరకొచ్చింది. ఎలాగో ఫంక్షన్ ఉంది కదా అని చెప్పేసి బెంగళూరులో ఉంటారండి వాళ్ళు, అమ్మాయి సాఫ్ట్వేరు, ఇక్కడికి ఫంక్షన్ కోసం వచ్చింది. అలాగే శారీ కూడా తీసుకెళ్దామని, ఇక్కడైతే బాగుంటాయని చెప్పేసి, బెంగళూరులో కన్నా ఇక్కడ బాగుంటాయని వచ్చింది అమ్మాయి. తన పేరు పుష్ప అండి, మా పిన్ని మా పిన్ని కోడలండి తను.
ఏది సెట్ అవుతుందా అని వేసుకొని చూస్తుంది. తనైతే ఆ బ్లూ శారీ పిక్ చేసుకుందండి. Blue and hot pink border అండి, అది పిక్ చేసుకుంది తను. సిక్స్టీన్ హండ్రెడ్ పడ్డదండి కాస్ట్ అయితే, హ్యాండ్లూమ్ అని చెప్పారు. ఇంకా తిరిగి వస్తుంటే ఇంకా ఊరికి వెళ్తూ కొడిమికి వెళ్తూ మా మేనమామ కొడుకండి తను దారిలో కనిపించాడు. ఇంకా మీరు బయలుదేరలేదా, మేము వెళ్తున్నాము అని చెప్తున్నాడు అతను. బాబు అండి, వాళ్ళకి బాబు పుట్టాడు. ఇప్పుడు టెన్ మంత్స్ నైన్ మంత్స్ ఉన్నాయండి బాబుకైతే. త్వరగా రండి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు ఊరికి. మేము ఇంటికి రిటర్న్ వస్తున్నాం శారీస్ తీసుకొని. మా తమ్ముడండి. ఇంటికి వచ్చి ఇంక ఎక్కడుండేవి అక్కడ వదిలేసి వెళ్ళాను కదా, ఇంకంతా క్లీన్ చేసేసి కసులు చిమ్మేసి ఇంకా రెడీ అయిపోయానండి. అప్పటికే టూ ఓ క్లాక్ అవుతుంది. ఇదండి ఇక్కడ డ్రెస్ అయితే తీసేసుకున్నాను, గ్రీన్ అండ్ పింక్ ఇవి కూడా తీసుకున్నానండి. నల్ల పూసలు గాజులు ఇవి. రెడీ అయిపోయాను, సింపుల్గా రెడీ అయినండి. పెద్ద హడావిడి ఏం పెట్టుకోలేదు, శారీ అట్లా ఏం పెట్టుకోలేదు. ఇంకా ఇదండి బండి తీసుకుని వెళ్తున్నాను. కొడిమి గ్రామమే కదండి, సిండికేట్ నగర్కి కొడిమి దగ్గరనే, డిస్టెన్స్ దగ్గరేనండి, వాక్ దగ్గరనే. ఇదండి కొడిమి, ఇట్లా క్రాస్ రాచాన్పల్లి దగ్గర నుంచి కొడిమి అవతల దగ్గరేనండి మాకైతే. అందుకని బండిలో వెళ్ళిపోయాను నేను, పాప, బాబు. బాబు అయితే ముందర కూర్చున్నాడండి, కనిపించాడు మీకు. కొడిమిలోకి మా బాబాయ్ వాళ్ళు ఉంటారండి, మా అమ్మ చెల్లెలి పిన్ని వాళ్ళు, వాళ్ళైతే పిలిచారండి. ఉగాది తర్వాత వాళ్ళు పోతులయ్య స్వామికి ఊరేగింపు చేసి ఆయనకి ఏటపోతులు అయితే వేస్తారండి. చాలా గ్రాండ్గా చేసుకుంటారు ప్రతి ఉగాది, ప్రతి ఇయర్ ఉగాదికి చాలా గ్రాండ్గా చేస్తారండి. ఈ విధంగా ఈ సందర్భంగా అందరినీ అయితే పిలిచారు. ఇదిగోండి మేము వెళ్ళేసరికి పోతులయ్య స్వామికి ఊరేగింపు అయితే చేస్తున్నారండి. బీరప్ప స్వామి, పోతులయ్య స్వామి ఇద్దరిని ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఆ ఊర్లో బాగా గ్రాండ్గా చేసుకుంటారండి ఉగాది. ఉగాది తర్వాత వచ్చే పార్ణం అంటారు కదా, అదే నాన్ వెజ్ ఫెస్టివల్ని, దాన్ని స్వామికి ఎటుపోతులు వేసుకొని వాళ్ళు గ్రాండ్గా అయితే చేసుకుంటారు. ఇదిగోండి పోతులయ్య స్వామి చాలా ఫేమస్ అండి అక్కడైతే, చాలా మహిమగల స్వామి ఆ స్వామి. అది ఎందుకో క్లిప్ అలా వచ్చిందండి మధ్యలో, ఇగ్నోర్ చేసేయండి. ఇదిగోండి మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ అండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, మాకంటే స్ట్రాంగ్గా ఉంది అమ్మాయి ఆయమ్మ. సారీ. ఇదిగోండి మా పిన్ని, మా సిస్టరు, ఇవి మా పెద్ద తమ్ముడి భార్య అండి. రాగానే అందరికీ స్వామి ఊరేగింపు అవ్వగానే అందరికీ కాఫీలు అయితే సర్వ్ చేస్తుంటాను. ఈ ఇంకో తమ్ముడు భార్య. మా పిన్నికైతే ముగ్గురు కొడుకులండి. ఇది లాస్ట్ కొడుకు కూతురు అమ్మాయి.
అందరినీ చూస్తూ ఉందన్నమాట. చూడండి, తను మా పెద్ద తమ్ముడు భార్య. మా పిన్నికి ముగ్గురు కొడుకులు అని చెప్పాను కదా, ఈవిడ పెద్ద కోడలండి ఆ ఇంటికి. ఇంకా నేను మా చెల్లి ఇంకా పైకి ఎక్కేసి ఏంటంతా హడావిడిగా గడబిడిగా ఉందని చెప్పేసి మిద్దె అయితే ఎక్కేసామండి. ఇదండి రాముల వారి టెంపుల్, మొన్ననే రీసెంట్గా ఓపెన్ అయింది కదా. ఇదండి ఏటపోతులు అయితే వేసుకుని వచ్చారు స్వామిని దించేయగానే. ఇక్కడ రాముల వారిని దర్శించుకుందామని వస్తే మా నైబర్స్ అయితే కనిపించారండి, సిండికేట్ నగర్ నైబర్స్. వాళ్ళకు కూడా కొడిమిలో వాళ్ళ పుట్టిల్లేనండి, వాళ్ళకు కూడా కొడిమి. ఇదండి మా నైబర్స్ రాముల వారి మన రీసెంట్గానే ఓపెన్ చేశారు కదండి గుడి. ఇలా కలిసి అయితే కాసేపు వీడియో తీసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నామండి, మన నైబర్సే కదా అని చెప్పేసి. ఎండ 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 వాంచేస్తుంది, చాలా ఉంది కదండి వేడి. డీహైడ్రేషన్ కాకుండా కొంచెం బాగా వాటర్ తీసుకుంటూ ఉండండి, కోకోనట్ వాటర్ తీసుకోండి. ఎక్కువ అవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దండి. ఏదో చిన్న మేము కూడా పాటిస్తున్నాం ఈ విధంగానే, ఎక్కువ అవసరమైతే తప్ప బయటికి వెళ్ళట్లేదు. చూడండి, స్వామికి అయితే టెంకాయ కొట్టించుకుందామని వచ్చాను నేను. ఇలా లైన్ అయితే ఉంది, రష్. స్వామిని దించిన తర్వాత అందరూ దర్శించుకొని టెంకాయ అయితే కొట్టించుకోవాలనుకుంటారు కదా, నేను కూడా అలాగే వెళ్ళాను. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. అప్పటికే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ బంతికే కూర్చున్నాను, మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి తొందరగా అయితే కూర్చున్నానండి. మటన్ కర్రీ, వైట్ రైసే. ఇంక ఎండల కాలం ఎందుకని చెప్పి కలర్ రైస్ అయితే చేయలేదండి, వైట్ రైసే చేశారు. వేడి వేడి మటన్ కర్రీ మా బాబాయ్ అయితే వడ్డించాడండి. టేస్ట్ అయితే బాగుంది. వేడిగా ఉండడంతో గబగబా తినేసి వెళ్ళిపోయాము. అంతే అండి. అక్కడైతే చాలా గ్రాండ్గా అయితే చేస్తారు, ప్రతి ఇయర్ చేస్తారండి మా బాబాయ్ వాళ్ళు. మీకు చూపిద్దాం వీడియోకి అని చెప్పి తీసుకుందామంటే చాలా వేడివేడిగా ఉందండి, అందుకని తీసుకోలేకపోయినాను. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి అందరు కూర్చున్నాడు. ఇంటికైతే వచ్చేసాను. అలా ఒక నాలుగు రౌండ్లు వాకింగ్ వేద్దామని చెప్పి బండి అక్కడ పెట్టేసి వచ్చినానండి. మా నైబర్స్ ఆల్రెడీ వాళ్ళు వాకింగ్ అయితే కంప్లీట్ చేసుకొని కూర్చున్నారు. నేను ఒక నాలుగు రౌండ్లు అయితే వేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మరీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care. Bye. Stay healthy, stay positive, stay be kind to everyone. Bye. Thanks for watching.